వాగ్దానం చూస్తున్న ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ దినం వాగ్దానము ఈరోజు మనం మాట్లాడుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి శుభవార్త 8వ అధ్యాయం 25వ వచనాన్ని ఒకసారి ధ్యానం చేద్దాం. వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవచ్చున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. దయచేసి ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఒక దోణిలో వెళ్తున్నటువంటి సందర్భం. యేసు ప్రభు కూడా దోణిలో ఉన్నాడు, శిష్యులు దోణిలో ఉన్నారు. యేసు ప్రభు నిద్రిస్తూ మరి కొంత సేపు గడిచిన తర్వాత నిద్రపోతున్నటువంటి సమయంలో గాలి తుఫాను మరి సముద్రం మీద లేచినప్పుడు అలల చేత కప్పబడుతూ ఉంది. అలాంటి సమయంలో యేసు ప్రభు యొక్క శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, మేము నశించిపోవచ్చున్నాం, మమ్మల్ని రక్షించమని వారు ఆయన వేడుకున్నటువంటి ఒక సందర్భం. ఎందుకంటే మన జీవితంలో కూడా కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, కొన్ని తుఫాన్ లాంటి వేదనలు, కష్టాలు మన మీదకి వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే దేవుడి దగ్గరకు వచ్చి అడగాలి, ప్రభువా, మేము నశించిపోతున్నాం, మమ్మల్ని రక్షించు, మమ్మల్ని కాపాడు అని మనం చెప్పగలిగితే దేవుడు వెంటనే లేచి ఏమన్నాడంటే, అల్ప విశ్వాసులారా అంటూ గాలి సముద్రం గద్దించగా నిమ్మలం అయిపోయింది. అద్భుతం చేశాడు. ఈరోజు మన జీవితంలో ఉన్న సమస్యలు, రోగాలు, నిందలు, అవమానాలన్నీ కూడా వెళ్ళిపోవాలంటే, అవి అణిచివేయబడాలంటే ఒకటే ఒకటి మార్గం, దేవుడి దగ్గరకు వచ్చి వేడుకోండి, దేవుణ్ణి ప్రాధేయపడండి, దేవుడు వాటిని గద్దించి మీ దగ్గర నుంచి తీసివేస్తాడు. అల్ప విశ్వాసాన్ని ఎప్పుడు ఉండకుండా విశ్వాసంతో మనందరం ముందుకు కొనసాగాలని మరి ఈ వాగ్దానం మీ కొరకు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమందితో ఈ వాగ్దానం మీరు ఇచ్చి బలపరుస్తున్నారో వారందరినీ లేవనెత్తండి, ముందుకు కొనసాగించండి. ఎవరైతే అల్ప విశ్వాసంతో ఉన్నారో వారందరినీ అధిక విశ్వాసంలోకి నడిపించండి. ఈ దినము ప్రత్యేకంగా ఉదయకాలంలో వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరూ విశ్వాసం ద్వారా నీరు కట్టి ఫలింపు చేసి నూరంతలుగా ఫలింపులోనికి నడిపించయ్యా. వారు ఎక్కడ అడుగు పెడుతున్నా అక్కడ ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా అడుగుపెట్టు ప్రతి స్థలం వారిది అవ్వాలి. చదువుకుంటున్న వారు, ఉద్యోగం చేస్తున్న వారు, వృత్తి వ్యాపారాలు, చేతి పనులు చేసేవారు, ఎన్ని రకాల, ఎన్ని ప్రొవిజన్స్, ఎన్ని రీతులుగా వారు ముందుకు కొనసాగుతున్నారో అన్ని రీతులుగా వారిని ఆశీర్వదించయ్యా. విశ్వాస వీరులుగా లేపయ్యా. గొప్పగా మిమ్మల్ని ముందు పెట్టుకుంటూ వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి, ఒత్తిడి నుంచి, ఒడిదుడుకుల నుంచి విడుదల పొందుతూ గొప్ప కార్యాలు నీ కార్యాలు పూనుకుంటూ నీ నామ మహిమార్థంగా ముందుకు కొనసాగించండి. బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తూ ముందుకు కొనసాగించమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి. ఆమేన్.
ఈ వాగ్దానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.